Bigg Boss హౌస్లో ఇప్పటికే ఇద్దరు కంటెస్టెంట్స్ హౌస్ నుండి వెళ్ళిపోగా పన్నెండు మంది మాత్రమే మిగిలారు. అయితే రెండు వారాలు పూర్తయిపోయి ఇప్పుడు మూడో వారం నామినేషన్ బిగ్ బాస్ మరింత స్పైసీగా మార్చేశాడు. ఇక కొండ బద్దలు కొట్టినట్లు కొండలను బద్దలు కొట్టి అయితే రీజన్స్ చెప్పాలి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో గత వారం సోనియా ఎంతలా రెచ్చిపోయిందే, చెత్తబుట్టకి ఆఖరికి వేసుకున్న బట్టలకి తనిచ్చిన రీజన్స్కి ఈసారి నామినేషన్లో హౌస్మేట్స్ అందరూ తనకి గుద్ది పడేస్తూ వచ్చేసారు. ఇక సోనియా ప్రవర్తనే కాదు, ఇప్పటికే రెండు టీమ్స్గా డివైడ్ అవుతూ రావడంతో ఇరు టీమ్స్ ఒక్కొక్కరికి అయితే నామినేషన్ వేసుకుంటూ వచ్చేసారు. ఇక రెండేసి నామినేషన్స్ పడిన వాళ్ళకి మాత్రమే నామినేషన్స్లో వ్యాలిడ్ అంటూ బిగ్ బాస్ చెప్పడంతో కారణం ఉండి లేనట్లు కూడా హౌస్మేట్స్ అందరికందరూ వేసుకుంటూ వచ్చేసారు. నిఖిల్ గత వారం సెల్ఫ్ నామినేషన్ చేసుకుంటాను అన్న వ్యక్తి ఈ వారం మాత్రం తన గేమ్ నామినేషన్లోనే చూపించాలని అర్థమైందో ఏమో రెచ్చిపోతూ కనిపించేశాడు. ఇలా మొత్తానికి కంటెంట్ ఇచ్చేందుకు హౌస్మేట్స్ అందరూ గట్టిగానే నామినేషన్ ప్రాసెస్ జరిపిస్తూ వచ్చేసారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ చేయండి.